ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి.వి. సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్తో దేశ రక్షణలో మహిళల సామర్థ్యాన్ని ప్రపంచమంతా చూసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ రక్షణలో స్వావలంబన కారణంగా భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారునిగా నిలిచిందని రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ తెలిపారు. వంట నూనెల ముడిసరుకుపై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని 10% కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఆపరేషన్ షీల్డ్లో భాగంగా గుజరాత్ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఈరోజు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించారు. వార్తల వివరాలు. నారీ శక్తి దేశ భద్రతకు కవచంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. దేశ రక్షణలో మహిళల సామర్థ్యాన్ని ఇప్పుడు ప్రపంచమంతా చూస్తోందన్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో మహిళా స్వశక్తికరణ్ మహాసమ్మేళనంలో ఈరోజు పాల్గొన్న ప్రధానమంత్రి ఇండోర్ మెట్రో, దాటియా, సత్నా విమానాశ్రయాల సూపర్ ప్రయారిటీ కారిడార్లను దృశ్య మాధ్యమం ద్వారా వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. మరికొన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫైటర్ జెట్లు మొదలుకొని ఐఎన్ఎస్ విక్రాంత్ వరకు మహిళా అధికారులు భారత రక్షణ దళంలో తమ సామర్థ్యాన్ని చాటుతున్నారని గుర్తు చేశారు. నక్సల్ వ్యతిరేక ఆపరేషన్ కానీ, సీమాంతర ఉగ్రవాదం కానీ భారత మహిళలు దేశ భద్రతకు కవచంగా మారారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ऑपरेशन सिंदूर हमारी नारी शक्ति के सामर्थ्य का भी प्रतीक बना है। हम सभी जानते हैं कि बीएसएफ का इस ऑपरेशन में कितना बड़ा रोल रहा है। जम्मू से लेकर पंजाब, राजस्थान और गुजरात की सीमा तक बड़ी संख्या में बीएसएफ की हमारी बेटियां मोर्चे पर रही थी, मोर्चा संभाल रही थी।
ప్రపంచంలోని తొలి 25 ఆయుధ ఎగుమతిదారుల్లో భారత్ ఒకటిగా నిలిచిందని రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ తెలిపారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన రక్షణ శాఖ సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2015లో భారతదేశం అతిపెద్ద ఆయుధాల దిగుమతిదారునిగా ఉండగా నేడు అది అతి ముఖ్యమైన ఎగుమతిదారునిగా మారిందన్నారు. 2047 నాటికి దేశ ఆర్థిక వ్యవస్థను 32 ట్రిలియన్ డాలర్లకు చేర్చడానికి రక్షణ శాఖలో వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి స్వావలంబన అవసరమని ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా రక్షణ శాఖ కొనుగోళ్ల సమయ పరిమితిని గణనీయంగా తగ్గించిందని తెలిపారు. దాంతో సైనిక పరికరాల కొనుగోలులో చాలా సమయం ఆదా అవుతుందన్నారు. కొబ్బరి నూనె, సోయాబీన్ నూనె, ఇతర వంట నూనెల ముడి సరుకుపై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని 10% కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. దీనివలన వంట నూనెల విక్రయ ధరలు అందుబాటులోకి వస్తాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఈ మేరకు నోటిఫికేషన్ను ఆర్థిక శాఖ జారీ చేసింది. దాంతో ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి వచ్చింది. భారతదేశం వంట నూనె అవసరాలను 50% కంటే ఎక్కువగా దిగుమతి చేసుకుంటోంది. భారతదేశం 2023-24 మార్కెటింగ్ సంవత్సరంలో 159 లక్షల టన్నుల ఆహార నూనెలను దిగుమతి చేసుకుంది. ఇది 1.32 లక్షల కోట్ల రూపాయలు విలువ కలదిగా అధికార వర్గాలు తెలిపాయి.
అదేవిధంగా భారత్ కొబ్బరి నూనెను మలేషియా, ఇండోనేషియా నుండి, సోయాబీన్ నూనెను బ్రెజిల్, అర్జెంటీనా నుండి దిగుమతి చేసుకుంటోందని అధికార వర్గాలు తెలిపాయి. ఆపరేషన్ షీల్డ్లో భాగంగా గుజరాత్ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఈరోజు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించారు. కుచ్, బనాస్కంఠ, పఠాన్ సరిహద్దు ప్రాంతాల్లో వీటిని చేపట్టారు. అత్యవసర పరిస్థితులలో పౌరులు తమను ఎలా రక్షించుకోవాలన్నది ఈ మాక్ డ్రిల్ ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బ్లాకౌట్ రిహార్సల్ కూడా నిర్వహించారు. దీనివల్ల పౌరులు కీలక సమయాల్లో అప్రమత్తంగా ఉండాలన్న సందేశం అందించినట్లయిందని అధికార వర్గాలు తెలిపాయి. అహిల్యాబాయ్ హోల్కర్ భారతీయ సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడటం కోసం పనిచేసిన సామాజిక సంస్కర్త అని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా పేర్కొన్నారు. రాజస్థాన్లోని జైపూర్లో ఈరోజు జరిగిన అహిల్యాబాయ్ హోల్కర్ 3వ శతజయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం పోరాడిన వీర వనిత అహిల్యాబాయ్ హోల్కర్ అని కొనియాడారు. ఆమె స్ఫూర్తిని అందరూ తీసుకోవాలని సూచించారు. ఇండిగో విమానయాన సంస్థ తుర్కీ ఎయిర్లైన్స్తో తన లీజు ఒప్పందాన్ని 3 నెలల్లో ముగించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. తుర్కీ ఎయిర్లైన్స్ నుంచి 2 బోయింగ్ 777 విమానాలను అద్దెకు తీసుకుని నడిపిస్తున్న ఇండిగో ఒప్పందం ఈ రోజుతో ముగుస్తోంది. ఇండిగో సంస్థ భారత పౌర విమానయాన శాఖ నుంచి 6 నెలల పొడిగింపును కోరింది. అయితే మంత్రిత్వ శాఖ దీనిని అనుమతించలేదు. ఇండిగో సంస్థకు ఆగస్టు 31 వరకు 3 నెలల పొడిగింపును మాత్రమే ఇచ్చామని స్పష్టం చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉగ్రవాదాన్ని నిర్మూలించే విషయంలో భారతదేశం తన నిబద్ధతను చాటుకునే ప్రయత్నంలో భాగంగా ప్రపంచ దేశాలలో 7 అఖిలపక్ష ఎంపీల బృందాలతో పర్యటిస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం కొలంబియాలో పర్యటిస్తున్న కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం కొలంబియాకు చెందిన విదేశీ వ్యవహారాల ఉప మంత్రి రోసా యొలండాతో సమావేశమైంది. పాకిస్తాన్ ఉగ్రవాద తీరుని, ఆపరేషన్ సింధూర్ గురించి ఈ సందర్భంగా ఎంపీ శశిథరూర్ వివరిస్తూ,
I presented on behalf of the people of India a Kashmiri shawl to her to remind her that it's from Kashmir that this tragedy started. And what did she say in reply? She gave me a symbol, Panamanian warrior symbol. And she said, the people of Panama encourage all of you in India to fight like warriors against terrorism. It's what we are doing. That is what we are going to continue to do. And let me say to you all, we know the buildings we've destroyed can be rebuilt. We know that terrorism does not disappear with one night of strike.
అమెరికా పర్యటనలో భాగంగా భారత విదేశీ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ వాషింగ్టన్లో ఈరోజు ఆ దేశ ఉప విదేశాంగ మంత్రి క్రిస్టోఫర్ లాండౌతో సమావేశమయ్యారు. ఇరు పక్షాలు ద్వైపాక్షిక ఎజెండాలోని అన్ని అంశాలను సమీక్షించారు. సాంకేతికత, ప్రతిభ అనేవి 21వ శతాబ్దంలో భారత్ అమెరికా భాగస్వామ్యాన్ని రూపొందించే కీలక విషయాలుగా ఉన్నాయని ఈ సమావేశంలో పేర్కొన్నారు. అదేవిధంగా అమెరికా పరిపాలనకు చెందిన ఉన్నతాధికారులతో సైతం భారత విదేశీ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ కీలక చర్చలు జరిపారని అధికార వర్గాలు వెల్లడించాయి. రేపట్నుంచి దేశవ్యాప్తంగా సేవాసే సికెన్ పేరుతో ఒక జాతీయ ప్రచారాన్ని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ జన ఔషధి కేంద్రంతో కలిసి నిర్వహిస్తోంది. జూన్ 15వ తేదీ వరకు సాగే ఈ ప్రచార కార్యక్రమంలో పని చేయండి, నేర్చుకోండి అన్న నినాదంతో యువతను ప్రోత్సహించనుంది. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో 5 జన ఔషధి కేంద్రాల్లో 5 యువ స్వచ్ఛంద సేవకులను ఈ ప్రచారం ద్వారా ప్రోత్సహించనుంది. కాగా జన ఔషధి కేంద్రాలు భారతదేశ ప్రజలకు సౌకర్యవంతమైన, నాణ్యమైన సాధారణ ఔషధాలను అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. వాటి గురించి మరింత సమాచారం యువత ద్వారా ప్రజలకు అందించడమే ఈ కార్యక్రమం ఉద్దేశంగా ఉంది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. అస్సోం, మిజోరాం, కేరళ, కర్ణాటక, మహారాష్ట్రలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. అలాగే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, నాగాలాండ్, త్రిపుర, బెంగాల్ సహా కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఈశాన్య రాష్ట్రాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని ఐఎండీ అంచనా వేసింది. మరోవైపు కేరళలోని అనేక జిల్లాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. అలాగే కర్ణాటక, మహారాష్ట్ర సహా జమ్మూ కాశ్మీర్లో కూడా పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఢిల్లీ ప్రభుత్వం 100 రోజుల పాలనలో ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక కీలక నిర్ణయాలు తీసుకుందని ముఖ్యమంత్రి రేఖా గుప్తా చెప్పారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఢిల్లీ ప్రభుత్వం 100 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా 100 రోజుల్లో ఢిల్లీ ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలతో కూడిన నివేదికను ముఖ్యమంత్రి రేఖా గుప్తా విడుదల చేశారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్తో దేశ రక్షణలో మహిళల సామర్థ్యాన్ని ప్రపంచమంతా చూసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ రక్షణలో స్వావలంబన కారణంగా భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారునిగా నిలిచిందని రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ తెలిపారు. వంట నూనెల ముడిసరుకుపై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని 10% కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఆపరేషన్ షీల్డ్లో భాగంగా గుజరాత్ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఈరోజు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.